సుమారు ఏడు గంటలయింది. అప్పుడు దిగవలసిన వాళ్ళంతా దిగారు. నేనే ఆఖరు. నేను నిమ్మళంగా దిగాను. కిందంతా మహా హడావిడిగా ఉంది. ఇటు వెళ్ళేవాళ్ళు, అటు వెళ్ళేవాళ్ళు, స్టీమరు నుంచి దిగేవాళ్ల కోసం వచ్చిన వాళ్ళు, ఊరికే వేడుక చూడడానికి వచ్చిన వాళ్ళు, కూలీవాళ్ళు, ఒక్కళ్ళేమిటి, సముద్రం ఒడ్డంతా కిటకిటలాడుతున్నది. హార్బరు నిండా స్టీమర్లు చాలా ఉన్నాయి. ఈ హడావుడి అంతా చూస్తూ నిమ్మళంగా సామాను దగ్గరికి వెళ్ళాను. సామానంతా జాగ్రత్తగానే ఉంది. పాపము పెట్టె కూడా ఏమీ నలిగిపోకుండానే దింపారు వాళ్ళ ధర్మాన్ని. ఒక కూలివాడిని కేకేసి సామాను వాడి నెత్తి మీద పెట్టి బండ్ల దగ్గరికి వస్తున్నాను. వెనక నుంచి ఎవరో పిలిచినట్లు వినపడ్డది. నన్ను కాదనుకున్నాను మొదట. ఇక్కడ నన్ను పిలిచే వాళ్ళు ఎవరుంటారా అనుకుని ముందుకు నడిచాను. మళ్ళీ కేక వినబడేసరికి ఆగి వెనక్కి చూశాను. రాత్రి స్టీమర్లో బంట్రోతు ఆ దిక్కుమాలిన దొరసాని టోపీ తీసుకుని పరిగెత్తుకుని వస్తున్నాడు. ఇది నాకు వదిలే ఉపాయం కనబడలేదు. మొదటనే రైల్లో నుంచి ఎక్కడైనా పారేస్తే పోయేది. ఇంత బాధ లేకపోయేది. పోనీ వృధాగా పారేయడం ఎందుకు, రైల్లో విడిచిపెడితే ఎవళ్ళైనా తీసుకుంటారని ఆలోచిస్తే అదేమీ సాగింది కాదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తే అక్కడికి తరుముకొస్తున్నది. ప్రపంచంలో ఇంత న్యాయబుద్ధి ఉంటుందని ఇదివరకెప్పుడూ అనుకోలేదు. ఏ వస్తువైనా ఎక్కడైనా మర్చిపోతే మళ్ళీ ఇకది దొరకడం దుర్లభమని చాలామంది చెప్పారు. ఆ అభిప్రాయం సరికాదని ఇప్పుడే తెలిసింది. ఏదైనా ఎవరికైనా అనుభవంలోకి వస్తే గానీ తెలియదు. ఇక ముందెప్పుడైనా ప్రపంచంలో అన్యాయము, దొంగతనము ఉంది అని చెప్తే నేను నమ్మను. ఇంకా ఈ టోపీ ఎక్కడ మర్చిపోయినా నన్ను కూడా వెంబడించేటట్టున్నది. అందుకని మాట్లాడకుండా ఈసారి మట్టుక ఆ టోపీని తీసుకుని ఎవళ్ళు చూడకుండా ఏ అర్ధరాత్రి వేళో నడి సముద్రంలో గిరాటు వేస్తాను. లేకపోతే మళ్ళీ సముద్రంలోనైనా పగలు పారేస్తే ఏ దౌర్భాగ్యుడో చూసి అది వల వేసి తీసి మళ్ళీ తీసుకుని వచ్చి ఇస్తాడేమోనని భయం వేస్తుంది. ఆ టోపీ చూస్తే మటుకు నాకు మహా చెడ్డ అసహ్యం. బోలెడంత ఖరీదు దాని మొహాన్ని తగలేయడమే కాకుండా పైగా అది పారేసి పోతుంటే వెనుక నుంచి తీసుకువచ్చి ఇచ్చిన ప్రతివాడికి ఏదో బహుమతి చేసి నాకు అమిత ప్రియమైన వస్తువేదో పోకుండా తీసుకొచ్చినట్టు సంతోషము కనపరచాలి. ఇంత మట్టుకి సహించడమే చాలా కష్టము.
ఈ మాటుకి ఇంక తప్పదు గనుక మళ్ళీ ఆ తెచ్చినవాడి ముఖాన ఓ పావలా తగలేసి ఆ దరిద్రపు టోపీ తీసుకుని బండి దగ్గరికి వెళ్ళాను. చెన్నపట్నంలో వచ్చిన చిక్కే ఇక్కడాను, అక్కడ కలిగే సందేహమే ఇక్కడాను. ఎక్కడ బస చేయడమా అని ఇక్కడి దరిద్రులకు తెరుగురాదు. చెన్నపట్నంలో కొంత అనుభవం అయింది కనుక కొంత ఇంగ్లీషు వచ్చినట్టు అనిపించిన ముఖము కల ఆయన్ని పిలిచి అడగ్గా ఇక్కడ కూడా దగ్గరలో ఒక సత్రము ఉన్నదని, ఆ సత్రములో దుడ్డు తీసుకుని భోజనం వేస్తురని తెలుసుకొని నా రథాన్ని అక్కడికి తోలమని సారథితో చెప్పాను. గదులు అవి విశాలంగా ఉన్నాయి. స్నానానికి దానికి సౌకర్యముగా ఉంది. జనసమ్మర్దం అట్టే లేదు. బాగుందని సంతోషించి సామాను అందులో పెట్టించేసి బండికి సెలవిచ్చాను. చెన్నాపట్నంలో వాడికి మళ్ళీ వీడు అట్టే దెబ్బలాడలేదు. కొంచెం మర్యాదస్తుల్లాగే ఉన్నాడు. అయితే వీడు సాహెబు, అందుకనే అయి ఉంటుంది. ఇక సావకాశంగా పెట్టె తీసి పండ్ల పొడి వగైరా తీసుకొని దంతధావనము కానిచ్చి స్నానము చేసి కొంతసేపు కూర్చునేసరికి పది గంటలైంది. భోజనం చేశాను. చెన్నాపట్నంలోనే నవ్విన వాళ్ళు ఇక్కడ ఇంకా నవ్వుతారని పట్టుబట్ట కట్టుకోవడం మానేశాను. భోజనము చేసినంతసేపు మనసుకు చాలా కష్టంగానే ఉంది. ఇక ముందు సంగతి ఏమిటో ఏమి చేయాలో తోచలేదు. లండనుకి ఏ స్టీమరు వెళ్తుందో, ఎప్పుడు వెళ్తుందో, ఎక్కడ టికెట్టు ఇస్తారో ఏమీ తెలీదు. ఎవళ్ళని అడగడానికి ఇక్కడ ఎవళ్ళనూ ఎరగను కదా. ఒకవేళ నిన్న రాత్రి స్టీమరే తిన్నగా లండన్ దాకా వెళ్తుందేమో అడిగి తెలుసుకోనన్నా తెలుసుకున్నాను కాదు. ఇక్కడ కూర్చుని ఆలోచిస్తే ఏమి లాభమో అని సూటు వేసుకొని తలగుడ్డ చుట్టుకొని వీధిలోకి బయలుదేరాను. ఒక దారి తెన్ను తెలీదు. ఎవళ్ళనైనా అడగడానికి వాళ్ళ భాష తెలీదు. ఏమైనా సరేనని దైవం మీద భారం వేసి ముక్కుకు సూటుగా బయలుదేరాను. కొంత దూరం వెళ్ళేసరికి పెద్ద మనిషి సూటు వేసుకుని చక్కా క్షౌరము చేసుకున్న తలకాయ మీద టోపీ పెట్టుకుని మూడు గీతలో నాలుగు గీతలో కనపడేట్టు గంధం పెట్టుకుని ఎదురుగుండా వస్తున్నాడు. బహుశా ఈయనకి ఇంగ్లీషు వచ్చి ఉంటుంది అనుకున్నాను. ఆయన్ను ఆపి మీకు ఇంగ్లీషు వచ్చునా అని అడిగాను. వచ్చునన్నాడు. అయితే మీ దేవురు అన్నాను. కుంభకోణము అన్నాడు. మనం అడిగిన దానికి సరిగ్గా జవాబు చెబుతాడో చెప్పడో అని, అయినా కుంభకోణం వాళ్ళంతా మోసం చేస్తారు గనకనా మనల్ని మోసం చేస్తే మటుకు తనకేం వస్తుంది అని, అయ్యా మీరొక్క సహాయం చేసి పెట్టాలి అన్నాను. నేను అడిగిన మాటకు ఆ పెద్ద మనిషి అపార్థం చేసుకుని అనుమానంతో నా కేసి చూసి, నేనేమి చేయగలను, వట్టి బీదవాడిని అని వెళ్ళిపోబోతున్నాడు. ఆయన్ని మళ్ళీ ఆపి నాకాయన వల్ల ధన సహాయం ఏమీ అక్కర్లేదు అని అభయం ఇచ్చి, ఒక విషయము మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలని ఉంది నాకు అన్నాను.
ఏమిటి అన్నాడు. నేను చెప్పబోయే విషయం మాత్రం ఎవళ్ళ దగ్గర మటుకు చెప్పవద్దు అన్నాను. సరేనన్నాడు. నేను లండన్ వెళ్ళాలని బయలుదేరాను. ఇంటి దగ్గర మా వాళ్లకు తెలియదు. అక్కడికి వెళ్ళే స్టీమర్ ఎప్పుడు బయలుదేరుతుందో, టిక్కెట్టు ఎక్కడ ఇస్తారో, ఈ సంగతి ఏమన్నా తమకు తెలిస్తే చెబితే సంతోషిస్తాను. ఇంటి దగ్గరే ఈ సంగతి తెలిస్తే వెళ్ళనివ్వరని భయపడి వచ్చేశాను. అక్కడ ఎవళ్ళనూ ఎరగను నేను. అందుకని మీకేమన్నా తెలిస్తే దయచేసి చెప్పండి అన్నాను. ఓ ఇంతే కదా, దానికి అభ్యంతరం ఏమున్నది? ఇలా ఫలానా చోటికి వెళితే థామస్ కుక్ అండ్ సన్ అని బల్ల కట్టి ఉన్న ఒక పెద్ద కంపెనీ ఒకటి కనబడుతున్నది. తిన్నగా అందులోకి వెళితే టిక్కెట్టు, మీకు కావలసిన యావద్ విషయాలు అన్నీ తెలుస్తాయి అని చెప్పాడు. ఈ మాత్రం తెలిస్తే లండన్ వెళ్ళామన్నమాటేను అని తిన్నగా కంపెనీ దగ్గరకు వెళ్ళాను. ఆ కంపెనీ చూసేసరికి లోపలికి వెళ్ళడానికి భయం వేసింది. ఇంత దేశము తిరిగినా అంత మేడ మటుకు ఎక్కడా కనబడలేదు. అదీ కాకుండా తీరా లోపలికి వెళితే స్టీమరు ఉందంటారో లేదంటారో, ఇంకో వారం రోజుల దాకా రాదంటారా, లేకపోతే అసలు అక్కడి నుండి వెళ్ళడం మానేసేయంటారేమో. చచ్చినట్టు ఇంటికి వెళ్ళవలసిందే. ఇంకో వారం పది రోజులు ఆలస్యం అవుతుంది. అంచేత ఈలోపు మా వాళ్ళు నా సంగతి ఎలాగో తెలుసుకుని ఇక్కడికి వచ్చి పట్టుకుంటారేమో. అంతేకాకుండా ఉజ్జాయింపునేదో కొద్దిగా తీసుకువచ్చాను డబ్బు. ఇక్కడ తీరా చాలదంటే ఏమి కాను నా గతి? ఇక్కడ మనకు అప్పు ఇచ్చేవాళ్ళు ఎవరుంటారు అని ఇన్ని విధాలు మనసు పోయి లోపలికి వెళ్ళడానికి కొంచెం సంకోచించాను. ఏమైతే మట్టుకు ఇంత దూరము వచ్చిన తర్వాత ఇక్కడ సంకోచిస్తూ నిలబడితే లాభం ఏముందని, ఏమైతే అవుతుందని లోపలికి దండము పెట్టుకుని లో కంపెనీ లోపల దండం పెట్టుకుని కంపెనీలోకి వెళ్ళాను. అక్కడ ఒక బంట్రోతు కనబడి ఎక్కడికి అన్నాడు. లోపలికి అన్నాను. ఎందుకు అన్నాడు. ఊరికనే అన్నాను. అయితే వెనక్కు తిరగండి అన్నాడు. వెనక్కి ఎందుకు అన్నాను. ముందుకి పని లేనప్పుడు వెనక్కే అన్నాడు. నాకు ముందు పని ఉంది అన్నాను. ఏం పని అన్నాడు. ఏమైతే మటుకు నీతోటి చెప్పాలా అన్నాను. ఆ చెప్పాలి అన్నాడు. ఎందుకు అన్నాను. అనేటప్పటికీ వాడికి కోపం వచ్చి ఒక మాట కండ్లెర్రజేసి నా కేసి చూసి నిన్ను లోపలికి వెళ్ళనివ్వడానికి అన్నాడు. నీ వెళ్ళనిచ్చేదేమిటి అన్నాను. నేను వెళ్ళనివ్వక్కర్లేకపోతే వెళ్ళలేదు ఏమి అన్నాడు. వెడతాను అన్నాను. వెళ్ళు చూద్దాం అన్నాడు.
నా ఇష్టమైనప్పుడు వెళ్తాను. నీ ఆజ్ఞ ఏమిటి నాకు? అన్నాను. ఒక నిమిషము వాడు మాట్లాడక ఊరుకున్నాడు. నేను ఏదో ఆలోచిస్తున్నట్లు గోడలకేసి మేడమెట్లకేసి జేబులో చేతులు పెట్టుకు చూస్తూ నిలబడ్డాను. కానీ లోపల మటుకు భయంగానే ఉంది. తీరా సాహసించి ముందుకు అడుగు వేస్తే వాడు రెక్కట్టుకుని వెనక్కు లాక్కు వెళతాడేమోనని. ఇంగ్లాండు వెళుతున్నప్పుడు ఇంగ్లాండు వెళుతున్నప్పుడు అటువంటి పరాభవం జరగడం బాగుండదు. సరే, అయినా ఏం చేస్తాడో చూద్దామని ఒక అడుగు ముందుకు వేశాను. వెనక నుంచి తుపాకీ పేలినట్లు ఆగు అన్నాడు. వెనక్కి తిరిగి చూసి ఏం అలా ఉలిక్కిపడ్డావు అన్నాను. ఇంక వాడు కోపం పట్టలేకపోయాడు. తిన్నగా నా దగ్గరికి వచ్చి నా భుజం మీద చేయి వేసి, ఇంక నీ పెంకి వేషాలన్నీ కట్టిపెట్టి మర్యాదగా బయటికి వెళ్ళు అన్నాడు. వాడు భుజం మీద చేయి వేసేసరికి నాకు కోపం వచ్చింది. భుజం మీద చేయి తీసివేసి, నీవు బంట్రోతు అన్న సంగతి మర్చిపోయినట్లున్నావు. ఇందాకటి నుంచి పోనీయమని మర్యాదగా ఊరుకున్నాను. నీ బోటి వాళ్లను లక్ష మందిని చూశాను. ఇంకా అట్టే నీవు పెంకితనం చేశావంటే నీ మీద రిపోర్టు చేయవలసి వస్తుంది. తీరా ఉద్యోగం పోతే అప్పుడు విచారిస్తే ఏమీ లాభం ఉండదు. కాబట్టి జాగ్రత్త అని ముందుకు నడవబోయాను. వాడింక ఏమీ సమాధానం చెప్పకుండా నా చేయి పట్టుకుని తిన్నగా వీధిలోకి తీసుకువెళ్ళి దిగబెట్టి దిక్కున్న చోట చెప్పుకోమన్నాడు. ఆలోచిస్తే దిక్కేమీ ఉన్నట్టు కనిపించలేదు. తీరా ఈ బంట్రోతు ముండావాడితో దెబ్బలాట పెట్టుకుంటే అసలు వ్యవహారం చెడుతుందేమోనని భయం వేసింది. ఇక్కడ వీడి స్నేహము చేసుకుంటే గాని లాభము లేదని తోచింది. అందుకని మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా అర్ధ రూపాయి చేతిలో పెట్టి, నేను లండన్ వెళ్ళవలసిన మాట నిజమేను. టికెట్టు కోసమని వచ్చాను. లేకపోతే ఇక్కడ నాకేమి పని గనుక? కావలిస్తే ఇదిగో సొమ్ము అని జేబులో ఉన్న డబ్బు తీసి వాడికి చూపించాను. వాడు అప్పుడు నా మాట నమ్మి జరిగిన పొరపాటును క్షమించమని లోపలికి దారి చూపించాడు. తిన్నగా లోపలికి వెళ్ళాను. ఆ గదిలో గోడల నిండా పెద్ద పెద్ద స్టీమర్ల ఫోటోగ్రాఫులు, మ్యాపులు ఉన్నాయి. అక్కడ ఒక దొరగారు కూర్చున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా, నేను లండన్ వెళ్ళాలండి. స్టీమర్ ఎప్పుడు వెళుతుంది? వెళ్ళడానికి ఎన్నాళ్ళు అవుతుంది? టికెట్ ఎంత అవుతుంది అని అడిగాను. ఆయన నన్ను ఎగాదిగా చూసి, నిజంగా లండన్ వెళతావా అన్నాడు. వెళతాను అన్నాను. ఎందుకన్నాడు. చదువుకోవడానికి అన్నాను. ఏం చదువుతావు? ఈ పరీక్ష వీడికి ఎందుకు కనిపించింది? అయినా దొర, ఆ పైన టికెట్టు కూడా ఇచ్చేవాడు. వీడితో దెబ్బలాట ఎందుకని బారిష్టరు అన్నాను.
మీ వాళ్ళు వెళ్ళడానికి ఒప్పుకున్నారా? అన్నాడు. కొంచెం సందేహించి ఆ అన్నాను. లేకపోతే అసలు మీ వాళ్ళతోటి చెప్పలేదా ఏమిటి? అన్నాడు. నేను కొంచెం భయపడుతూ వీడికి ఏమన్నా తెలిసిందా ఏమిటి మన సంగతి అనుకుంటూ ఏమీ చెప్పడానికి తోచక ఆలోచిస్తూ నిలబడ్డాను. కొంపతీసి నిజంగానే చెప్పకుండా వచ్చావా ఏమిటి? నాతోటి చెప్పవచ్చు, నీకేం భయం లేదు. ఇంకా చెప్పకుండా వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు అన్నాడు. ఆ మాట అనేటప్పటికీ కొంచెం ధైర్యం తెచ్చుకొని అవును, చెప్తే మా వాళ్ళు వెళ్ళనివ్వరని చెప్పకుండానే వచ్చాను అన్నాను. అయితే కోపం వచ్చి మీ వాళ్ళు డబ్బులు పంపించరేమో, ఆ సంగతి ఆలోచించావా అన్నాడు. పర్వాలేదు, పంపిస్తారు అన్నాను. పంపించకపోతే చాలా చిక్కుల్లో పడవలసి ఉంటుంది సుమా, ముందే ఆలోచించుకో. అంతా ఆలోచించుకున్నాలేండి, తప్పకుండా పంపిస్తారనే ధైర్యం ఉంది కనుకనే బయలుదేరి వచ్చాను. ఇవాళ బయలుదేరే స్టీమర్ ఏదైనా ఉందా? ఒక వారం దినముల వరకు లండన్ కంటా వెళ్ళే స్టీమర్లు ఏవీ లేవు. కానీ రేపు ఒక ఫ్రెంచ్ స్టీమరు మార్సెల్స్ వరకు వెళుతుంది. అక్కడ నుంచి రైలు మీద. అలా అయితే మీకు చౌకగానూ ఉంటుంది, త్వరగానూ వెళ్ళవచ్చును. అలా వెళ్ళడానికి మీకేమైనా అభ్యంతరం ఉన్నదా? నాకెంత మాత్రమూ అభ్యంతరం లేదు. ఫ్రెంచ్ స్టీమర్కే టికెట్ ఇప్పించండి. ఏ క్లాసులో వెళ్తావు? థర్డ్ క్లాసు సౌఖ్యంగా ఉంటుందా అండి? ఒక మోస్తరుగా ఉంటుంది. పర్వాలేదు, వెళ్ళవచ్చును. అయితే థర్డ్ క్లాస్ టికెట్ ఒకటి ఇప్పించండి. సరేనని టికెట్టు ఇచ్చి, మార్సెల్స్లో కూడా మా కంపెనీ ఉంది. అక్కడే కాకుండా ప్రతి పట్టణంలోనూ ఉంది. ఎక్కడ ఏ విధమైన సహాయం కావలసి వచ్చినప్పటికీ మా కంపెనీకి వెళ్ళినట్టయితే వాళ్ళు చేతనైన సహాయము చేస్తారు. నీవేం భయపడనక్కర్లేదు అని అభయం ఇచ్చాడు. సరే, ఇక మనకేం పర్వాలేదు కదా అనుకున్నాను. నీ దగ్గర డబ్బు చాలా ఉన్నట్లయితే మా చేతికి ఇవ్వవలసింది. నీ దగ్గర ఉంటే పోవచ్చును. నీవు దిగగానే మార్సెల్స్లో మా కంపెనీ వాళ్ళు నీ సొమ్ము నీకు ఇచ్చి వేస్తారు. నీవు ఇంకా ఇంటికి సొమ్ము అది పంపమని మీ వాళ్లకు వ్రాసినట్లయితే మా కంపెనీ అడ్రస్ మీ వాళ్లకు తెలియపరచవలసింది. నీకు సొమ్ము వచ్చినా ఉత్తరాలు వచ్చినా మేము జాగ్రత్తగా అప్పజెపుతాము అన్నాడు. సరే సరే, ఈ ఏర్పాటు చాలా బాగుంది అని నా దగ్గర ఉన్న సొమ్మంతా ఆయనకి ఇచ్చేశాను. ఒక్క యాభై రూపాయలు మాత్రం నా వద్ద అట్టే పెట్టుకున్నాను. ఈ యాభై రూపాయలు నా చేతికి ఇచ్చి మార్సెల్స్లో వాళ్ళ కంపెనీ విలాసము ఉన్న అద్భుత చీటీ కూడా ఒకటి ఇచ్చాడు.
రేపు మధ్యాహ్నం మూడు గంటలకి అక్కడికి వచ్చినట్లయితే స్టీమరు దగ్గరికి పంపిస్తాం అన్నాడు. ఆయన దగ్గర సెలవు తీసుకుని, ఆహా ఎంత గొప్ప కంపెనీ, ప్రతి పట్టణములోనూ ఉందంటున్నాడు. నా బోటి గాండ్లకిక బోలెడంత సహాయం చేస్తూ ఉన్నాడు. వీళ్లకు దీని వలన ఏమైనా లాభం ఉంటుందా, లేకపోతే ఊరికేనే చేస్తున్నారా అని ఆలోచిస్తూ వీధి గుమ్మం దగ్గరికి వచ్చాను. ఇందాకటి బంట్రోతు లేచి నిలుచుని, టికెట్ తీసుకున్నారా అండి అన్నాడు. తీసుకున్నానని చెప్పగానే నాకు సలాం చేశాడు. వాడి పొగరబోతుతనం కొంత అణిగింది కదా అని సంతోషించాను. అక్కడి నుంచి బజారు వైపు దారి అడిగి తెలుసుకొని బయలుదేరి వెళ్ళాను. ఈ పట్టణము బజారు కూడా చాలా బాగానే ఉంది. చెన్నాపట్నంలో కంపెనీ లాంటి కంపెనీ ఒకటి కనబడితే ఇదివరకు కొన్నది అక్కరకు రాలేదు కనుక మళ్ళీ టోపీ ఒకటి కొనుక్కున్నాను. తర్వాత సత్రం వద్దకు వచ్చేసరికి ఇంకో సంగతి జ్ఞాపకం వచ్చింది. దీపం ఒకటి అవసరమవుతుంది కదా అని. స్టీమరులో దీపం లేకపోతే, ఒకవేళ ఉన్నప్పటికీ వాళ్ళు తెల్లవార్లు ఉంచుతారో ఉంచరో. చీకట్లో పడుకోవడానికి నాకు భయము. నిన్న రాత్రి స్టీమర్ల దీపాలు ఎక్కేటప్పటికున్నాయి కానీ నాకు తలనొప్పి వికారంతో ఒళ్ళు తెలియకుండా పడుకుని తెల్లవారేదాకా మెలకువ రాకపోవడం వల్ల రాత్రి తెల్లవార్లు ఉన్నావో లేవో జ్ఞాపకం లేదు. తీరా స్టీమరులో లేకపోతే అప్పుడు దొరకదు కదా. ఇంతకు మనకో దీపము ఎప్పటికైనా ఆడంగకు వెళ్ళిన తర్వాతనైనా కావలసిందే. అందుకని ఒక స్టాండు, రెండు డజన్ల కొవ్వొత్తులు కొనుక్కుంటే కాలక్షేపం అవుతుంది కదా అని అవి కొన్నాను. తరువాత ఇంకో సందేహము తోచింది. స్టీమరులో పాలు మజ్జిగలు ఏమైనా దొరుకుతాయా దొరకవా అని. ఒకవేళ ఏది దొరక్కపోతే ఎలాగనుకుని ఇక్కడ ఒక షాపు మీద ఇక్కడ ఒక షాపు మీద పాల డబ్బాలు దొరుకుతాయని రాసి ఉంటే చూసి, ఇది కాస్త దగ్గరుంటే నయము కదా అనుకుని రెండు డబ్బాలు కొనుక్కొని నిమ్మళంగా ఆ సత్రం చేరుకున్నాను. రాత్రి భోజనం చేసి సావకాశంగా ఇంటికి ఉత్తరం రాద్దామనుకుని పెట్టె తీసేసరికి కాగితం ముక్క కానీ కలము కానీ ఏమీ కనబడలేదు. సరే ఇదొకటి బజారు వెళ్ళి కొనుక్కోవాలి కదా అనుకున్నాను. ఆ రాత్రి సుఖంగా పడుకున్నాను. మరునాడు పొద్దున్నే బజారుకు వెళ్ళి ఉత్తరములు రాసుకోవడానికి కాగితాలు, కవర్లు, ఒక ఫౌంటైన్ పెన్ను, అందులోకి సిరా, ఒక పెన్సిలు, జమా ఖర్చు రాసుకోవడానికి ఒక చిన్న ఎక్సర్సైజ్ బుక్కు కొనుక్కుని సత్రానికి వచ్చాను. వచ్చి ముందు ఉత్తరం రాసి పోస్టుల్లో వేస్తే తీరిపోతుంది. ఉత్తరం రాయడం ఆరంభించాను. క్షేమము. కొలంబో. శ్రీ వేదమూర్తులైన బ్రహ్మశ్రీ వేమూరి రామచంద్రయ్య నాన్నగారికి. తమ కుమారుడు పార్వతీశం అనేక నమస్కారములు చేసి చేయంగల విన్నపములు ఉభయ కుశలోపరి పై చిరునామా చూసి పై చిరునామా చూసి ఈ కొలంబో ఏమిటి, ఎక్కడుంది, నేను ఎక్కడున్నా, నేను అక్కడికి వెళ్ళడానికి కారణం ఏమై ఉంటుంది అని ఆశ్చర్యపడవచ్చును. ఇది సింహళ ద్వీపానికి ముఖ్య పట్టణము. అనగా పూర్వము మనం రావణాసురుడి లంక అనుకునే వాళ్ళమే, అదే సింహళ ద్వీపము. రాక్షస కులమంతా రావణ యుద్ధంలో అంతరించింది కనుక ప్రస్తుతం ఇక్కడ రాక్షస భయం ఏమీ లేదు. నేను ఇంతకాలం నుంచి మన దేశ దుస్థితి చూస్తుంటే నాకు చాలా విచారంగా ఉంది. చూస్తూ సహించి ఊరుకోలేకపోయాను. ఈ దేశ దుస్థితి తొలగించడం ఎలాగా అని చాలా దూరం ఆలోచించాను. నాకు తోచింది ఏమిటంటే, ఒకసారి మన అధికారుల దేశము వెళ్ళి వాళ్ళ గుట్టు మట్టు కొంతవరకు తెలుసుకుని వస్తే చాలా లాభిస్తుందని, అందుకని అక్కడికి ఒకసారి వెళ్ళి రావాలనని బయలుదేరాను. వెళ్ళే వాళ్ళము ఎలాగో వెళుతున్నాము కదా, ఇదంతా ఒకటి రెండు పూటల్లో అయ్యే పని కాదు. కొంతకాలము అనగా ఒక ఏడాదో రెండేండ్లో ఉండక తప్పదు. అందుకని ఈలోపు బారిస్టరు పరీక్ష చదవ నిశ్చయించాను. అక్కడ అయ్యే ఖర్చు విషయము ఎంత కావాల్సింది తర్వాత ఉత్తరం రాస్తాను. ప్రస్తుతము ఖర్చు కోసం ఐదు వందల రూపాయలు ఇక్కడ నరసాపురం నాటకము కంపెనీలో రాజు వేషము వేసే గజవల్లి నారాయణ గారి ద్వారా ఒకటి పద్నాలుగు వడ్డీ చొప్పున బదులు పుచ్చుకున్నాను. ఆయన నా యందుండే స్నేహము చేతను ఇంత తక్కువ వడ్డీకి ఇప్పించానని, సొమ్ము మటుకు త్వరగా పంపించమని చెప్పారు. కాబట్టి ఐదు వందల రూపాయలు వారికి వెంటనే ఇచ్చివేసి మరో ఐదు వందలు ఫ్రాన్స్ దేశములో ఉండే మార్సెల్స్ అనే గ్రామానికి థామస్ కుక్ అండ్ సన్ వారు చూసుకుని నాకు ఇచ్చేటట్లుగా టెలిగ్రాము మనీ ఆర్డర్ ద్వారా తక్షణము పంపగోరెదను. మీరలా చేయని ఎడల పరదేశములో చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇదంతా తెలివి తక్కువని, ఇంత డబ్బు ఖర్చు అవుతుందని మీరు అనుకోవచ్చును. కానీ నేను చాలా దూరాలోచన చేసే వెళుతున్నాను. బారిస్టర్ పాసు అయి వచ్చినట్లయితే కావలసినంత డబ్బు సంపాదించగలను. మీరు నన్ను ఇంటికి రప్పించుటకు ఏ విధమైన ప్రయత్నము చేయవద్దు. నేను తలపెట్టిన కార్యము సఫలమయ్యేటంతవరకు ఇంటికి రాను. ఈ రోజునే స్టీమర్ ఎక్కుతున్నాను. మీరు వృధా ప్రయాస పడవద్దు. మీతోటి చెప్పకుండా, మీ సెలవు లేకుండా ఇలా వెళ్ళిపోయినందుకు నాకు చాలా విచారంగా ఉంది. ఇదివరకెప్పుడు మీరు చెప్పిన మాటకు నేను వ్యతిరేకముగా నడుచుకోలేదని మీకే తెలుసు. కానీ ఈ విషయంలో మటుకు తెలిస్తే వెళ్ళనివ్వరని ఇలా చేయవలసి వచ్చింది. ముందు ముందు చాలా డబ్బు సంపాదించడమే కాకుండా దేశానికి కూడా చాలా ఉపకారం చేయగలననే నమ్మకం ఉండడం చేతనే ఇంత సాహసమైన పని చేస్తున్నాను. దీనివల్ల మీరెంత కష్టపడేది నాకు తెలుసును. అయినప్పటికీ ఇలా చేయక తప్పింది కాదు. పరదేశంలో ఎంతెంత కష్టపడతానో అని, సముద్రం మీద ఏమి అపాయం ఉంటుందో అని, మహాలక్ష్మి సమానురాలైన మా అమ్మను బెంగ పెట్టుకోవద్దని చెప్పగోరెదను. మీకందరికీ ఇంత కష్టము కలుగజేసినందుకు నన్ను క్షమింపవలెను. మార్సెల్స్లో దిగగానే ఉత్తరము రాస్తాను. మహాలక్ష్మి సమానురాలైన మా అమ్మకు నమస్కారాలని చెప్పవలెను. చిత్తగించవలెను. విధేయుడు వి. పార్వతీశం. సొమ్ము మటుకు తక్షణము టెలిగ్రాము మనియార్డరు ద్వారా పంపవలెను. ఈ ఉత్తరము రాయడానికి చాలా కష్టం వేసింది. మా అమ్మ మాట తలుచుకునేసరికి కండ్ల వెంబడి నీళ్లు వచ్చినవి. చేయి వణకడం మొదలుపెట్టినది. కలము ముందుకు సాగింది కాదు. ఎలాగైతేనేమి ఉత్తరము పూర్తి చేసి కవరులో పెట్టి పై చిరునామా వ్రాసి పోస్టాఫీసుకు వెళ్ళి పోస్టులో వేసి వచ్చాను. ఇంటికి వచ్చి స్నానం చేసి భోజనం చేయడానికి లేచాను. అన్నం ఏమీ సహించింది కాదు. ఎలాగో రెండు మెతుకులు నోట్లో వేసుకుని లేచి వచ్చి సామాను సర్దుకుని కాసేపు పడుకుని రెండు గంటలకు బయలుదేరి సామాను సహితంగా కుక్ వారి కంపెనీకి వెళ్ళాను. అక్కడ నుంచి వారు నా తోటి కూడా ఓ బంట్రోతునిచ్చి సముద్రపు ఒడ్డుకు పంపించారు. మా స్టీమరు సముద్రంలో కొంచెం దూరంలో ఉంది. మొన్న ఎక్కిన స్టీమర్ కంటే కూడా చాలా గొప్పగా కనబడ్డది. నా తోటి ఉన్న బంట్రోతు ఒక చిన్న నావ దగ్గరికి తీసుకువెళ్ళి అందులో నన్ను ఎక్కమని తను కూడా ఎక్కాడు. దాంట్లో అదివరకే చాలామంది దొరలు దొరసానులు ఉన్నారు. ఇలాంటివే ఇంకా రెండు మూడు నావలు పూటుగా జనాన్ని ఎక్కించుకొని మా స్టీమర్ కేసే వెళుతున్నాయి. ఈ జనమంతా మా స్టీమర్లో ఎక్కేవాళ్లే అని చెప్పాడు నాతో ఉన్న మనిషి. నిమ్మళంగా స్టీమర్ దగ్గరికి చేరాము. మొన్నటికి మల్లనే నిచ్చెన కిందకి దింపారు. ఒక్కొక్కళ్ళమే పైకి ఎక్కాము. ఒక పెద్ద మేడ మీద నిలుచుని కిందకి చూస్తున్నట్లుగా ఉంది. దాని మీద నిలుచుని చూస్తుంటే నాతో ఉన్న మనిషి నా సామాను తీసుకువెళ్ళి లోపలెక్కడో పెట్టేశాడు. మేమంతా చాలామందిమి అక్కడ నిలబడి సముద్రము కేసి, తక్కిన స్టీమర్ల కేసి, ధరణి ఉన్న మేడల కేసి చూస్తున్నాము. ఇంతలోకే గంట వినబడ్డది. కిందకు దిగేవాళ్లంతా దిగిపొమ్మని కేకవేశారు. పైకి వచ్చిన చాలామంది మళ్ళీ ఆ చిన్న నావలోకి దిగి పైనున్న వాళ్ళ కేసి చూస్తూ చేతులు ఊగిస్తూ వెళుతున్నారు. వాళ్ళంతా తమ వాళ్ళని సాగనంపడానికి వచ్చారు కదా అనుకున్నాను. మా ఊరి నుంచి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళుతూ ఉంటే మా అమ్మ నాన్న వద్దంటున్నా ఎంత దూరం వచ్చి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడల్లా ఎవ్వళ్ళు లేరు కదా అనుకున్నాను. దిక్కు లేకుండా నిరాధారినైన పక్షి వలె నూతన ప్రపంచంలోకి వెళుతున్నాను కదా అనుకున్నాను. నా ఉత్తరం చూసుకుని ఇంటి దగ్గర మా అమ్మ నాన్న ఎంత విచారిస్తారో కదా అనుకున్నాను. ఇదంతా తలుచుకునేటప్పటికీ పట్టరాని దుఃఖం వచ్చింది. మా స్టీమరు బయలుదేరింది. చిన్న నావలో వాళ్ళు ఇంకా స్టీమరులో వాళ్ళకి మనుషుల ఆనవాళ్ళు తెలియకపోయినా జేబురుమాళ్ళు విసురుతున్నారు.
మళ్ళీ ఎన్నాళ్ళకో కదా ఈ దేశం రావడము అనుకున్నాను. వచ్చేదాకా మట్టుకు నమ్మకమేమిటి? పరదేశములోనే కడతేరుతానేమోనని భయం వేసింది. భూమి కనపడి కనపడకుండా ఉంది. తల్లీ దయ ఉంచు అని ఒక్క దండం పెట్టాను. పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక బావురుమని చంటి పిల్లాడిలాగా రాగాలెడుతూ అక్కడే నిలబడ్డాను.